రాసి ఉసిరి కాయ నిల్వ పచ్చడి తయారీ విధానం. ఉసిరికాయలు ఒక కేజీ తీసుకుని బాగా కడిగి మరియు తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు నూట ఎనభై గ్రాములు, తరువాత రెండు టేబుల్ స్పూన్లు మెంతులు, రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు తీసుకోవాలి. చింతపండుని వేడి నీటిలో పది నిమిషాలు నానబెట్టుకోవాలి. తరువాత మనం తీసుకున్న ఆవాలు మరియు మెంతులను స్టవ్ మీద లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలను తీసుకొని కత్తితో ఘాట్లు పెట్టుకోవాలి. ఫ్రై చేసిన ఆవాలు, మెంతులు మిక్సర్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. తరువాత నానబెట్టిన చింతపండు కూడా తీసుకొని మిక్సర్ జార్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద లోతుగా ఉండే గిన్నె పెట్టుకొని హాఫ్ లీటర్ దాకా నువ్వుల నూనె కానీ లేదా వేరుశనగ నూనె కానీ పోసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఉసిరికాయలను నెమ్మదిగా నూనెలో వేసి బాగా వేగనివ్వాలి. ఈ విధముగా ఎరుపు రంగు వచ్చే వరకు బాగా వేపుకోవాలి. బాగా వేగిన ఉసిరికాయలను తడిలేని ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధముగా అన్ని ఉసిరికాయలను వెంచుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ కారం, ఉప్పు మరియు మిక్సీ పట్టిన మెంతులు, ఆవుపిండి మిశ్రమాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని ఉసిరికాయలను వేసుకొని కారం, ఉప్పు మరియు మెంతులు, ఆవుపిండి మిశ్రమాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంతక ముందు ఉన్న నూనెను వేడి చేసుకొని అందులో ఎండి మిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు మరియు ఆవాలు వేసుకొని రెండు నిమిషాలు వెంచుకోవాలి.
ఇప్పుడు చింతపండు పేస్ట్ను నూనెలో నెమ్మదిగా వేస్తూ బాగా వేగనివ్వాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇంగువని వేసి బాగా కలుపుకొని వేగనివ్వండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఉప్పు, కారం కలిపి ఉన్న ఉసిరి కాయలతో ఉన్న గిన్నెలో వేసి బాగా కలపండి. ఇందులోనే కొద్దిగా వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా కలపండి. ఈ విధముగా కలిపిన పచ్చడిని జాడిలోకి తీసుకొని త్రీ డేస్ తరువాత చూస్తే ఈ విధముగా నూనె పైకి తేలుతుంది.